మాంధాత పర్వత పరిక్రమ. ఈ పరిక్రమ గురించి నాకు తెలిసిన ఆంటీ చెప్పింది. ఆంటీ అంతకుముందు కూడా వెళ్ళారంట. ఈ ట్రిప్లో మనము ఉజ్జయినిలో 9 రోజులు నిద్ర చేయడానికి వెళ్తున్నప్పుడు ఓంకారేశ్వరం వెళ్తాము. ఓంకారేశ్వరంలో మాంధాత పర్వత పరిక్రమ చేద్దాము అంటే సరే అని చెప్పాను నేను. మేము 14వ తారీఖు ఉదయాన్నే 4:30 5 మధ్యలో లేచి తయారైపోయి నర్మదా నదికి వెళ్ళి నర్మదా నదిలో స్నానం చేసి అక్కడ దీపాలు వెలిగించి మరలా నర్మదా నదిలో దీపాలు వదిలి మరలా అక్కడ నుండి మా రూమ్కి వచ్చేసి ఆ లగేజ్ అంతా మరలా రూమ్లో పెట్టేసేసి పరిక్రమ స్టార్ట్ చేశాను. ఈలోపు ఏం జరిగిందంటే నేను స్నానం చేసి వచ్చేసరికి నాతో వచ్చిన వాళ్ళందరూ ముందు వచ్చేసి మా రూమ్లో వాళ్ళు స్నానాలు చేసేసారు. పరిక్రమకి నేను కూడా వస్తున్నాను ఉండమన్నా కానీ వాళ్ళు ఉండకుండా వెళ్ళిపోయారు. నేను ఫోన్ చేసి వస్తున్నా అని చెప్పినా కానీ వెళ్ళిపోయారు. నేను ఇక పరిక్రమ స్టార్ట్ చేశాను. పరిక్రమ స్టార్ట్ చేసిన తర్వాత కొంచెం దూరం వెళ్ళగానే ఇప్పుడు మనం ఈ వీడియోలో చూస్తున్న ఈ బిల్డింగ్ వచ్చింది. ఈ బిల్డింగ్ ఎంట్రన్స్ దగ్గర ఒకటి చిన్నది రిపేర్ వస్తే ఎట్లా వైర్ లాంటిది కడతారు అలా కట్టుంది. అయితే అది రిపేర్ చేస్తున్నారు కాబట్టి కింద నుంచి వెళ్ళాలేమో అనుకున్నాను. నా ముందు ఒకళ్ళు వెళ్ళారు. ఇప్పుడు మనకు కనిపిస్తున్న సిమెంట్ చెప్తా రోడ్డు మీద ఒక అతను ఒక పిల్లోడు వెళ్ళారు. అదే మాంధాత పర్వత పరిక్రమ అంటే హా అన్నాడు. అంటే నేను అటే వెళ్తారు కావాలని వాళ్ళు వెళ్ళారు కదా అని నేను కూడా వెళ్ళాను అనమాట అతన్ని అడిగి. తీరా చూస్తే దూరంగా కనిపిస్తున్న బిల్డింగ్ ఒకటి అంటే స్లాబ్ లాగా కట్టేసి వదిలేసేసారనమాట. అక్కడ వరకు వెళ్ళాను. అక్కడ వరకు దారంతా బాగాలేదు. ఇప్పుడు ఆ వీడియోలో చూస్తున్న దాని వరకు వెళ్ళాను అనమాట నేను. కానీ దారి అంతా బాగాలేదు అసలు. రాళ్ళు రప్పలు ఎంత పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయో, చెప్పులు కూడా వేసుకెళ్ళలేదు నేను. కానీ ఈ ఎంట్రన్స్లో నుంచే వెళ్ళారు అందరూ పైకి. ఇట్లా ఈ మెట్ల మీద నుంచి పైకి వెళ్ళాలంటే నేనేమో ఆ కింద నుండి వెళ్ళాను. కింద నుంచి వెళ్తే కరెక్ట్గా ఆ కన్స్ట్రక్షన్ చేసే స్లాబ్ వేసి వదిలేసిన దగ్గరికి వెళ్ళేసరికి ఇక దారి లేదు. అక్కడ పక్కన నర్మదా అనేది మాత్రమే ఉంది. ఎటు వెళ్ళాలి అర్థం కాక నన్ను ఎవరైతే వదిలేసి వెళ్ళిపోయాడో ఆ సంజీవ్కి ఫోన్ చేశాను నేను. సంజీవ్కి ఫోన్ చేస్తే మీరు ఎక్కడున్నారో అమ్మ నాకు ఐడెంటిఫై అవ్వట్లేదు అన్నాడు. లొకేషన్ పెట్టమన్నారు. లొకేషన్ పెడితే లొకేషన్ పెట్టినా ఐడెంటిఫై అవ్వలేదు అన్నాడు. అప్పుడు నాకు భలే కోపం వచ్చింది. ఎందుకంటే నేను వస్తున్నానని చెప్పాను, వస్తున్నానని చెప్పినా కానీ ఉండకుండా వెళ్ళిపోయాడు. ఎందుకు ఉండకుండా వెళ్ళిపోయావంటే దానికి ఏం చెప్తున్నాడు కారణం అంటే, నేను ఆంటీ వాళ్ళందరూ వెళ్తున్నారని చెప్పి నేను కూడా వెళ్ళిపోయాను వాళ్ళతో కలిసి వెళ్దామని అంటే, వాళ్ళతో కలిసి వెళ్దామని వెళ్ళిపోతే నేను ఇక్కడ ఒక్కదాన్నే అయిపోతాను, ఇంక అందరూ వెళ్ళిపోయారు పరిక్రమ చేయడానికి ఎవరికాళ్ళు. నా ఒక్క నిమిషం ఆగితే ఏమవుతుంది, ఒక 5 నిమిషాలు ఆగితే ఏమవుతుంది, అంత తెల్లవారుజామున వెళ్ళాల్సిన అవసరం ఏంటి? కరెక్ట్గా దీని దగ్గర నుంచున్నాను, ఇక్కడ ఆగిపోయాను నేను ఇక అంతే. ఇక మెల్లిగా పైకి వచ్చాను అనమాట. అక్కడ వాళ్ళని పిలిస్తే పైకి రమ్మన్నారు. మెల్లిగా ఆ కొండెక్కి పైకి వచ్చి పైనుంచి స్టార్ట్ చేశాను అనమాట.
తర్వాత కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఇంకొక వేరే ఒక వైఫ్ అండ్ హస్బెండ్ కనిపించారు. ఆ వైఫ్ అండ్ హస్బెండ్ని పరిక్రమకి వెళ్తున్న వాళ్ళు చెప్పులు లేకుండా నడుస్తున్నారు. నేనేమో ఆ రాళ్ళల్లో నడవలేకపోతున్నాను ఫాస్ట్గా చెప్పులు లేకుండా. అయితే వాళ్ళని కొంచెం స్లోగా నడవండి అంటే స్లోగా నడవండి అని నేను చెప్పలేదు, నేను కూడా వస్తాను ఉండండి అన్నాను. అన్నా కానీ వాళ్ళు ఫాస్ట్గా నడుస్తున్నారు. నేను వాళ్ళ ఫాస్ట్నెస్ నేను అందుకోలేకపోయాను. అలా అందుకని నేను అన్నీ చూసుకుంటా స్లోగా నడుచుకుంటా వెళ్ళాను అనమాట. కానీ దారంతా అసలు ఎవరూ లేరు. ఎంత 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 దూరం వెళ్ళినా కానీ అసలు ఎవ్వరు లేరు. నేను ఒక్కదాన్ని అలా నడుచుకుంటూ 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 వెళ్ళా. ఒక్కొక్క చోట మెట్లు ఎక్కటము, కిందకి దిగటము, మళ్ళీ అప్ డౌన్ అప్ డౌన్ అలా ఉన్నాయి దారులన్నీ. ఒక్క చోటేమో బాగా చిన్న చిన్న కంకర రాళ్ళు, ఇసుక కూడా లేదు, ఎక్కువ శాతం సన్న రాళ్ళు ఉన్నాయి. మేము పర్వత పరిక్రమ అంటే చెప్పులు లేకుండా నడుస్తారు కదా అని అలా నడిచాము. మధ్యలో ఈ కొండలు, లోయలు, నర్మదా నది సవ్వడి అంటే జల సవ్వడి అవన్నీ బాగున్నాయి. చూడటానికి అందంగా ఉంది ప్రకృతి దృశ్యాలన్నీ. మధ్య మధ్యలో చిన్న చిన్న ఆలయాలు ఉన్నాయి. అక్కడ వాళ్ళందరూ అక్కడక్కడ ఇల్లులు ఉన్నాయి. ఆ ఇళ్ళ దగ్గరే ఈ చిన్న చిన్న ఆలయాలు ఉన్నాయి. అలా నడుచుకుంటూ వెళ్ళిన తర్వాత ఇది సంగమం అంట. నాకు తెలీదు, అందరు వెళ్తున్నారు ఆ దారిలో, అందరూ వెళ్తుంటే దేవాలయానికి వెళ్ళే దారే అది, పరిక్రమ దారే అనుకొని నేను కూడా వెళ్ళాను. తీరా ఆ పరిక్రమ ఆ దారి అనుకొని వెళ్ళాను. అక్కడికి వెళ్ళిన తర్వాత, దగ్గరికి వెళ్ళిన తర్వాత అది నర్మదా నది సంగమం అని చెప్పారు. ఇక ఈ సంగమం దగ్గర రెండు నదులు కలుస్తాయి. నేను ఇక్కడ దీపాలు వెలిగించి కాళ్ళు కడుక్కొని కొంచెం తీర్థం సేకరించి మళ్ళా కొంతసేపు ఉండి బయలుదేరాను. కానీ ఈ సంగమంకి వెళ్ళే దారి అంతా కూడా ఒట్టి రాళ్ళు, పెద్ద పెద్ద రాళ్ళు, గులకరాళ్ళు, రాళ్ళు రప్పలే. అసలు అది ఇంత కూడా బాగా చేయలేదు. ఎంతోమంది లక్షలాది మంది భక్తులు వస్తూ ఉంటారు పరిక్రమకి, కానీ ఒక్కళ్ళు కూడా పట్టించుకోలేదు. అంటే పరిక్రమకు నడిచే వాళ్ళంతా ఎలా నడుస్తారు, వాళ్ళు ఇబ్బంది పడతారేమో వచ్చిన భక్తులు అని అనుకోలేదు. ఈ నర్మదా నది సంగమం దగ్గర అయితే అస్సలు బాగాలేదు దారి, కొంచెం లోపలికి రావాలి సంగమము. ఈ దారంతా ఇలానే ఉంది. ఇప్పుడు ఆ నది దగ్గరికి వెళ్ళాలన్నా కానీ ఈ రాళ్ళలో నుంచి రావాలి. అవేమో గుచ్చుకుపోతూ ఉన్నాయన్నమాట ఆ రాళ్ళు. ఇంకా తీరా సరే నది దగ్గరకు వచ్చిన తర్వాత ఏమో పెద్ద పెద్ద బండరాళ్ళు ఉన్నాయి. ఇక అది వచ్చిన తర్వాత ఇక ఆ నది దాటి వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ దేవాలయం వచ్చింది. ఈ దేవాలయం కూడా చాలా పెద్దగా విశాలంగా ఉంది. ఇక్కడ ఈశ్వరుడు అంటే మహాదేవుడు ఉన్నారు. దర్శనం చేసుకొని మళ్ళీ ఇంకా వేరే వేరే ఆలయాలు ఉన్నాయి. ఆ పేర్లు కూడా అర్థం కావట్లేదు. ఇంకా అవన్నీ చూసేసుకొని మళ్ళీ అక్కడ నుంచి అంటే దారిలో వచ్చే ఆలయాలు మ్యాక్సిమం చూస్తూనే బయలుదేరాను. ఎక్కడన్నా ఒకటి రెండు చిన్న చిన్నవి వదిలేసాను అనుకుంటా. చూసానా చూడలేదా అన్నది కూడా నాకు ఇప్పుడు గుర్తులేదనమాట. అలా మెల్లగా నడుచుకుంటూ నడుచుకుంటూ నడుస్తూ ఉన్నా. ఈ దారి అంతా కూడా చిత్రాది చిత్రంగా ఉంది. కానీ దారి మొత్తం ఒక్కొక్క చోట కొంచెం దూరం కొంచెం దూరంకి భగవద్గీత శ్లోకాలు పెట్టారు.
అవి చదువుకుంటూ వెళ్తే ఇంకా టైం పడుతుందని నేను చదవను కూడా చదవలేదు. కానీ మొత్తం దారి పొడుగుతో శ్లోకాలు రాసున్నాయి. కానీ ఎక్కడన్నా ఒక్క చోట మాత్రం దారి అర్థం కాదు. మనము ఎటువైపు వెళ్తున్నామో తెలీదు. అంటే ఒక్క చోట రెండు దారులు వస్తాయన్నమాట. అప్పుడు మనం ముందు వైపు వెళ్ళాలా, ఈ దారిలో వెళ్ళాలా, ఆ దారిలో వెళ్ళాలా తెలీదు. అది నాకు అట్లా 2-3 చోట్ల కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను. ఒక చోట చాలా పెద్ద కొండ ఉంది, ఎక్కాము. ఎక్కిన తర్వాత కిందకి దిగాలి. మళ్ళా కిందకి దిగితే అప్పుడేం అక్కడ రెండు దారులు. కిందకి దిగితే కింద మలుపు ఉంది. ఆ మలుపు తెలియట్లేదు. ఇట్లా చూస్తుంటే ఎదురుగా ఉంది. నా ముందు ఒక ఫ్యామిలీ ఉంది. అంటే ఒక వైఫ్ అండ్ హస్బెండ్, ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఆ ఫ్యామిలీ ఉంది. ఆ ఫ్యామిలీ వాళ్ళు కనిపించలేదు. నా ముందు వాళ్ళు వెళ్తున్నారు కదా, వాళ్ళు అంతలోనే మాయమైపోతారా అని అనుకున్నాను నేను. అనుకుంటే వాళ్ళేమో నాకు కనిపించలేదు. తర్వాత అర్థం కాక మళ్ళీ సంజీవ్కి ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే ఏదో ఫొటోస్ పెట్టాడు, ఈ దారిలో రమ్మని చెప్పాడు. కానీ ఉంటే బాగుండేది కదా అని దారిలో 2-3 సార్లు అనిపించింది. ఒక్కదాన్ని వదిలేసి వెళ్ళారే నన్ను అని నాకు అట్లా చాలా అనిపించింది. కానీ నేను అది మర్చిపోలేకుండా ఉన్నాను. అందుకే వీడియోలో కూడా మర్చిపోతానని మళ్ళా మళ్ళా చెప్తున్నాను నేను. ఎందుకంటే అది నేను చాలా ఫీల్ అయ్యాను వదిలేసి వెళ్ళారని. అలా నడుచుకుంటూ కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఇక్కడ రంగనాథ స్వామి పవలించి ఉన్నారు ఆలయంలో. ఇది కూడా బాగుంది. మధ్యలో ఒకళ్ళిద్దరు తెలుగు వాళ్ళు కనిపించారు. ఒకతనేమో ఒక ఇద్దరు జెంట్స్ కనిపించారు తెలుగు వాళ్ళు. మళ్ళీ ఒక వైఫ్ అండ్ హస్బెండ్ కనిపించారు. వాళ్ళు కూడా పరిక్రమకు వచ్చారంట. ఇప్పుడు గౌరీ సోమనాథ్ ఆలయం దగ్గరకు వచ్చాము. ఈ ఆలయము చాలా పెద్దగా ఉంటుంది. నక్షత్రం ఆకారంలో అందంగా రూపించబడింది. దీనిలో 6 అడుగుల ఎత్తైన నల్లరాయి శివలింగం ఉంటుంది. ఇది చాలా పురాతనమైనది. నల్లరాయితో తయారు చేయబడిన నంది విగ్రహం ఉంది. బ్రిటిష్ కర్నల్ జేమ్స్ టాడ్ ప్రకారం ఈ ఆలయాన్ని మధ్యయుగ కాలంలో ఔరంగజేబు నాశనం చేశారంట. 3 అంతస్తులలో ఉంటుంది. 3 అంతస్తుల్లో కిందేమో పెద్ద శివలింగము, మధ్యలో కూడా శివలింగము, రెండో అంతస్తులో శివలింగం ఉంది, మూడో అంతస్తులో కూడా శివలింగం ఉంది. మెట్లు కూడా ఎలా ఉంటాయి అంటే క్రాస్గా ఉంటాయి మెట్లు. అంటే చార్మినార్ ఎవరైనా ఎక్కితే క్రాస్ మెట్స్ ఉంటాయి కదా, పురాతనమైన మెట్లు, అది పొరపాటున కాలేస్తే ఎక్కడ పడిపోతామో అన్నట్లు ఉంటాయి. అలాంటి మెట్లు ఉన్నాయి అక్కడ. ఇక ఆ గౌరీ సోమనాథ ఆలయం చూసిన తర్వాత పక్కనే ఆంజనేయ స్వామి ఆలయం ఉంది. ఆంజనేయ స్వామి పడుకొని ఉంటారు. దాన్ని దాటి కొంచెం ముందుకు వస్తే ఎత్తైన శివుని విగ్రహం ఉన్న ఆలయం ఉంది. ఈ ఆలయంలో చాలా పెద్దది ఆలయం.
పైన శివుని విగ్రహం పెట్టారు. కింద లోపల విగ్రహాలు, లోపల ఆలయం ఉంది. ఈ ఆలయం కూడా చాలా పెద్దగాను విశాలంగా బాగుంది. మధ్యలో ఎవరో గురువు గారు ఇద్దరు ముగ్గురు తీసుకొని వస్తూ ఉన్నారు. వాళ్ళు కూడా పరిక్రమకు వస్తున్నారు. అంటే దండం ఉంది వాళ్ళ చేతిలో. అందుకనే ఏదన్నా మఠానికి పీఠాధిపతి ఏమో అనుకున్నాను. అంటే మనకి తెలియని చాలా మఠాలు ఉన్నాయి కదా, అందులో పీఠాధిపతి ఏమో అనుకున్నాను నేను. ఈ ఆలయం పేరైతే తెలియదు కానీ నాకు ఇక్కడ ఆలయంలో చాలా పెద్దగా విశాలంగా ఉంది. చాలా పెద్ద శివుని విగ్రహం ఉంది. బాగుంది ఆలయం మొత్తం కూడా. శివాలయం అనే అనుకుంటున్నాను. పేరైతే నాకు ఎక్కడా కనిపించలేదు, అక్కడ బోర్డు కానీ ఏమీ కనిపించలేదు. తర్వాత ఈ విగ్రహాన్ని కొన్ని ఫొటోస్ తీసుకున్న తర్వాత మరలా ఇక్కడ నుంచి బయలుదేరి అలా నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాను అనమాట. అంటే దాదాపు ఇది పరిక్రమ మొత్తం నాకు నడవడానికి కనీసం 5 అవర్స్ పట్టినట్టుంది. 5 అవర్స్ 6 అవర్స్ పట్టింది. అంటే నేను మార్నింగ్ 6కి స్టార్ట్ చేస్తే 11:30 12కి అయిపోయినట్టుంది పరిక్రమ. తర్వాత మరలా ఓంకారేశ్వర మందిరానికి వెళ్ళి ఓంకారేశ్వరంలో కూడా రష్ ఉంది. ఓంకారేశ్వరం మందిరంలో దర్శనం చేసుకున్న తర్వాత మరలా మమలేశ్వరం వచ్చి మమలేశ్వరంలో స్వామివారిని చూసిన తర్వాత అప్పుడు రూములకి వెళ్ళాము. కానీ ఇలా నడిచేటప్పుడు దారిలో ఒక పెద్దది శంకరాచార్యుల విగ్రహం వచ్చింది. ఇక్కడ దానికోసం రోడ్డు అంతా తవ్విపోసారు. అంటే ఇంకా అభివృద్ధి చేస్తూ ఉన్నారు. ఇంకా ఆ విగ్రహం దగ్గర అయితే చిన్న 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 కంకర రాళ్ళు, ఎంత సన్న రాళ్ళు అంటే అసలు దారి కూడా సరిగా లేదు. ఇక్కడ ఒక గుడి ఉంది. ఆ గుడి చుట్టూ అట్టు పెట్టేసి కిందంతా తవ్వేశారు. ఉట్టి గుడే ఉంది. ఆ గుడి పైకి ఎలా ఎక్కుతారో కూడా అర్థం కాలేదు నాకు. అంటే చిత్ర విచిత్రాలన్నీ ఈ పరిక్రమ మార్గంలోనే చూశాను నేను. దారిలో ఎన్నో ఆలయాలు, ఎన్నో పురాతనమైనవి, ఎన్నో వందల వేల సంవత్సరాల నాటి ఆలయాలు ఉన్నాయి. కానీ సౌకర్యాలు మాత్రం ఈ పరిక్రమలో ఎక్కడ అంటే ఎక్కడ ఏమి అనిపించలేదు. కానీ మధ్య మధ్యలో దుకాణాలు ఉన్నాయి. అంటే కొంచెం ఫ్రూట్స్ అట్లాంటివి అమ్ముతూ ఉన్నారు ఎక్కడన్నా ఒక చోట. అంటే ఎవరన్నా తినాలి అని అనిపిస్తే వాళ్ళు తినచ్చు అనుకుంటా. అలా కొంచెం దూరం ముందుకెళ్ళిన తర్వాత ఇది ఒక ఆర్చ్ వచ్చింది. ఈ ఆర్చ్ని ఏమంటారా అంటే ఏదో పేరు ఉంది, నాకు అది గుర్తు రావట్లేదు ఇప్పుడు. తర్వాత ఈ ఆర్చ్ దాటిన తర్వాత ఇంకా ఆశాపురి దేవాలయం వచ్చింది. మరలా అది దాటిన తర్వాత చాంద్ సోరస్ మరియు భీమ్ అర్జున్ ద్వార్ అని కూడా అంటారనుకుంటా. అది దాటిన తర్వాత కొంచెం ఇంకొక ఆలయం వస్తుంది, అది సిద్ధనాథ ఆలయం. ఇది అత్యంత పురాతనమైనది, అద్భుతమైన నిర్మాణంగా ఉన్న సిద్ధనాథ ఆలయము బ్రిటిష్ లాడ్జ్ దగ్గర రక్షిత స్మారక చిహ్నంగా కూడా ప్రకటించారు. దీన్ని ఒక ఎత్తైన పీఠభూమిపై రాతి పునాది ఉంటుంది. మరియు 5 అడుగుల పొడవు ఉన్న 50 ఏనుగుల విగ్రహాలు ఉంటాయి. ఇక్కడ లోపల ఈశ్వరుడు కొలువుతీరి ఉన్నారు. ఈ విగ్రహాల్లో 2 నాగపూర్ మ్యూజియంలో భద్రపరిచారు. మరికొన్ని దెబ్బతిన్నాయి. ఆలయము మధ్య భాగంలో 4 ప్రవేశ ద్వారాలు ఉన్నాయి. అందమైన శిల్పాలతో అలంకరించబడిన 18 స్తంభాలు, ఒక్కొక్కటి 14 అడుగుల ఎత్తు కలిగిన ప్రత్యేకమైన హాల్ ఉంటుంది. 5 స్తంభాలతో ఉన్న ఈ ఆలయము ఒకప్పుడు చాలా అద్భుతంగా ఉండేది. కానీ ఈ ఆలయం ఇంత శిథిలం అవ్వకుండా మంచిగా ఉంటే బాగుండేది కదా. అంటే గవర్నమెంట్ పట్టించుకొని దాన్ని శిథిలం కాకుండా కాపాడితే ఎంత అద్భుతంగా ఉండేదో అనిపిస్తుంది. అసలు ఆ ఏనుగు బొమ్మలు ఉన్నాయి, దాని మీద ఎంత అద్భుతంగా చెక్కారో ఆ శిల్పాలు, ఆ రాతి కట్టడం కానీ నిజంగా అద్భుతం. ఈ మెట్లన్నీ దిగి కిందకి రావాలి, మరలా పైకి ఎక్కాలి. అసలు తర్వాత కొంచెం దూరం వచ్చిన తర్వాత ఇక ఈ బ్రిడ్జ్ వచ్చింది. ఈ బ్రిడ్జ్ వచ్చేసేస్తేనే పరిక్రమ అయిపోయినట్టంట. ఈ బ్రిడ్జ్ మీద నుంచి నడుచుకుంటూ వస్తే ఓంకారేశ్వర మందిరం దగ్గరకు చేరుకుంటాం అనమాట. అంటే బ్రిడ్జి తక్కువ దూరం ఏం లేదు, చాలా దూరం ఉంది. మళ్ళీ బ్రిడ్జ్ కూడా అంటే కిలోమీటర్ల లెక్క అయితే నేను చెప్పలేను కానీ ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది అని, కానీ బ్రిడ్జ్ కూడా చాలా దూరం ఉంది. అలా నడుచుకుంటూ వచ్చేసేసి ఓంకారేశ్వర మార్గంలోకి వచ్చేసిన తర్వాత మేము ఓంకారేశ్వర లైన్లోకి వెళ్తే దాదాపు ఒక గంట టైం పట్టినట్టుంది దర్శనానికి. ఆ రోజు రద్దీగా కూడా ఉంది. ఒక గంట గంటన్నర టైం పట్టింది ఓంకారేశ్వరం. మరలా ఓంకారేశ్వరంలో దర్శనం చేసుకున్న తర్వాత అక్కడి నుంచి మమలేశ్వరం వెళ్ళాం. మరలా మమలేశ్వరం వెళ్తే మమలేశ్వరం దగ్గర మరలా ఒక గంట అరగంట టైం పట్టింది. నేనైతే ఇంకా లైన్లో నిలబడలేక సైడ్ నుంచి బయటకు వచ్చే దారిలో నుంచి దూరం వెళ్ళిపోయా. వెళ్ళిపోయి దర్శనం చేసేసుకున్నా. అది తప్పని నాకు తెలుసు, కానీ నిలబడలేకపోయాను, ఓపిక లేదు. ఇక అందుకని మీ ఆ బయట నుండి వచ్చే దారిలోంచి వెళ్ళిపోయి దర్శనం చేసుకొని వచ్చేసాను. ఎవరిని ముందు రోజు అయితే స్పర్శ దర్శనం చేసుకొని ఇచ్చారు మమలేశ్వరంలో. ఈ రోజు అయితే స్పర్శ దర్శనం కూడా చేసుకొని ఇవ్వలేదు మమలేశ్వరంలో. అందుకని బయట నుండి వచ్చే దారిలో నుంచి వెళ్ళి ఊరిక స్వామివారిని దర్శనం చేసేసుకొని వచ్చేసాను. ఎందుకంటే పరిక్రమ పూర్తి చేసినప్పుడు ఓంకారేశ్వరం, మమలేశ్వరం 2 జ్యోతిర్లింగాల్ని చూడాలంట. అందుకని నేను రెండింటిని దర్శనం చేసుకొని వస్తూ దారిలో బ్రిడ్జ్ మీద నుంచి మళ్ళీ మా రూములకు వచ్చేటప్పుడు దారిలో బ్రిడ్జ్ మీద నుంచి ఈ ఫోటోలు తీసాను నేను. ఇవన్నీ ఫోటోలు తీపించుకున్నాను. అలా కొంచెం దూరం వచ్చిన తర్వాత మళ్ళీ ఆలయం దగ్గరకు వచ్చాము. ఆలయం దగ్గరకు వచ్చి మళ్ళీ అక్కడ నుంచి మా రూమ్కి వచ్చే క్రమంలో మళ్ళీ రూమ్కి కూడా దగ్గరే, గుడికి దగ్గరలోనే ఉన్నాము మేము మమలేశ్వరంలో. మేము ఇక మెల్లగా నడుచుకుంటూ రూమ్ దగ్గరకు వచ్చాం. రూమ్ దగ్గరకు వచ్చిన తర్వాత నాకు ఎవరైతే పరిక్రమ చేయాలి అని చెప్పారో ఆ ఆంటీ అంటే తెల్లవారుజామున 3 గంటలకు వెళ్ళిపోయిందంట పరిక్రమకి. నాకు ఆ సంగతి తెలియదు, రాలేదేమో పరిక్రమ చేయలేదేమో అనుకున్నాను నేను. ఆమె అయితే 3 గంటలకు వెళ్ళేసి వచ్చేసిందంట.